Hello hello.
ప్రదర్శనలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు వేగినాటి ఓసరారెడ్డి గారు, బేస్తవారపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, కాజీపురం, ప్రకాశం జిల్లా వారి జత. ప్రకాశం జిల్లా ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వీరసింహ నంది జత రెండు వేల ఏడు వందల ముప్పై నాలుగు అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్ర వారి జత రెండు వేల ఏడు వందల పది అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
దయచేసి పిల్లలు లేదు ఇక్కడ వర్షం వెనక్కి
మూడవ బహుమతిని పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ జిల్లా వారి జత రెండు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్ వారి జత రెండు వేల నాలుగు వందల యాభై ఆరు అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
సార్
ఐదో బహుమతిని శ్రీ నందతేజ డైరీ ఫార్మ్స్ కేతినేడి తేజమూర్తి గారు, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెండు వేల నూట నలభై అడుగుల నాలుగు అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఒరే చక్కటి కార్యక్రమం
ఆరో బహుమతిని ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత రెండు వేల నూట పదిహేడు అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని, ఏడవ బహుమతిని కాకర్ల సురేష్ బాబు గారు, నాదెండ్లవారిపాలెం వారి జత రెండు వేల నూట పద్నాలుగు అడుగుల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
పిలుస్తోంది తెలుగుదేశం. ఓకేనా? జూలకంటి మజాక హేమారెడ్డి గారి సహాయ సహకారాలతో రెంటచింతల గ్రామంలో
ఎనిమిదో బహుమతిని ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత రెండు వేల డెబ్బై రెండు అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
భారత మాత నూట డెబ్బై ఐదు వార్షికోత్సవం సందర్భంగా చక్కటి కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి మాకు సోదరులతో సమానం సుమంతన్న, రవికిరణ్ అన్న, అలాగే are Krishna గారు, అత్తిరెడ్డి గారు, మనందరి గాడ్ ఫాదర్ ఆదిరెడ్డి బాబాయ్ అందరి సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తారు.
తొమ్మిదవ బహుమతిని ఆలా మోహన్ రావు గారు, Patibandla Srinivasarao గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పంతొమ్మిది వందల పద్దెనిమిది అడుగుల ఐదు అంగుళముల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
కాబట్టి మీ తరఫున మా తరఫున వారందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ పదే పది నిమిషాల్లో ఆయన ఉత్సవం అయిపోతుంది, ఈ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది.
పదవ బహుమతిని ఎలసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి పదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
చక్కటి పాట కచేరీ, డ్యాన్స్ డ్యాన్స్, ఓకేనా?
పదకొండవ బహుమతిని
పిల్లకాయలు మొత్తం అక్కడ దూరంగా ఉండాలి.
శ్రీ లక్ష్మీ మల్లాది అండ్ పిఎస్ఆర్ బుల్స్ పిన్నబోయిన సూర్య అశ్విక్ యాదవ్ గారు, రెంటాల, దూదేకుల నజీర్ బాషా గారు, సుధాని గాను సుబానీ గారు,
అరే రెండు నిమిషాలు. అయితే ఇక్కడ చిన్న కండిషన్, ఎవరి కుర్చీ వాళ్ళు తెచ్చుకోండి, ఇంటికి కూడా తీసుకెళ్ళిపోండి. ముందు ముందు ఆ కుర్చీని తెచ్చుకోండి.
ఎర్రగొండపాలెం వారి జత పన్నెండు వందల తొంభై అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి పదకొండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఓకే, ఆడ పాట రెడీ.
పన్నెండవ బహుమతిని సంకూరి అనంతరాములు గారు, సూర్యపల్లి, నిడమనూరు మండలం, నల్గొండ జిల్లా వారి జత పదకొండు వందల నలభై ఐదు అడుగుల దూరాన్ని లాగి పన్నెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
సుమంత్ గారి సహకారంతో మా అన్న రవణ, అలాగే రామకృష్ణ అత్తిరెడ్డి గారు,
పన్నెండు మంది రైతు సోదరులు వచ్చి మీ బహుమతులు స్వీకరించాలి.
రాజారెడ్డి గారి.